పొద్దుటి నుంచి పని చేస్తున్నా దేని దగ్గర కూడా ఎలాంటి వాదన ఉండదన్నమాట. కరెక్ట్గా ఈ లంచ్ బాక్స్ పెట్టే టయానికి వాదన పడిపోద్ది మా ఆయనకి నాకు మధ్య. ఎందుకక్క అంటారా, ఇక్కడ చూస్తున్నారు కదండి, నేను లంచ్ బాక్స్ పెడుతుంటే పక్కనే నిల్చొని చూడడం కాదు ఇంకా చెప్తా ఉన్నారనమాట. అది సరిపోయిద్ది అంతకన్నా ఎక్కువ పెట్టగాకు, అది సరిపోయిద్ది అంతకన్నా ఎక్కువ పెట్టగాకని. ఇంకా నేనేమో ఇంకా వండింది ఏం చేయాలో, ఇంకొంచెం పెడితేనే కదా ఇంక సరిపోయిద్దా లేదా డ్యూటీలని నేను అంటున్నాను. సరిపోయిద్దిలే నువ్వు తక్కువ పెట్టు అంటున్నాడు. ఇంకా అన్నం కూడా అంతేనమాట, కరెక్ట్గా పెట్టాలి. ఇంక చాలు చాలు అంటా ఉన్నాడు బ్యాగ్ పట్టుకొని మరీను. ఇంక నేను ఏం చేసేది, పక్కనన్నా కూర్చొని ఉండుంటే ఇంక నేను పెట్టేసేదాన్ని అనమాట. ఇంక ఈరోజు అయితే వీలు కాలేదు, ఆయన చెప్పినట్టు కరెక్ట్గా పెట్టాల్సి వచ్చిందనమాట. ఇంకా ఫ్రూట్స్ అవన్నీ పెడతానంటే ఈరోజు అసలు ఖాళీ ఉండదు, నాకు ఫ్రూట్స్ వద్దు ఏమి వద్దు, నువ్వు లంచ్ బాక్స్ త్వరగా పెడితే పెట్టేస్తే అంత మంచిదని చెప్పి ఇంక చెప్తున్నాడు అనమాట. సరేలే ఆయన ఎందుకు పొద్దున్నే వాదనని చెప్పి ఇలా లంచ్ బాక్స్ అయితే పెట్టేసి ఇంక చక్కగా ఇచ్చానమాట.